చెప్తారా మీరు? ఓ పెద్ద పెద్ద మాటలు చెప్తారు. ఏమంటే ఇక్కడికి వచ్చి ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తున్నాం, ఇక్కడికి వచ్చి లక్షల కోట్లు తీసుకొస్తున్నాం, ఇక్కడికి వచ్చి ఇస్తున్నాం, మీకు ఇష్టం లేదని అడుగుతున్నాను అడుగుతున్నాను ఈ గీతం సంస్థ, ఈ సంస్థకి ఐదు వేల కోట్ల రూపాయలు భూమి ఇవ్వడం వల్ల ఎవరికి లబ్ధి? ఏమైనా సీట్ ఏమైనా ఉత్సంగిస్తారా? ఒక ఇంజనీరింగ్ సీట్ ఉత్సంగిస్తారా? లేదు ఒక మెడికల్ సీట్ ఉత్సంగిస్తారా? లేదు ఒక ఎంబీఏ సీట్ ఉత్సంగిస్తారా? ఏమిటి మీరు మీరు ఇస్తున్న సేవ? మీరే చెప్పారు సాక్షాత్తు ఎక్కడ ఆంధ్ర యూనివర్సిటీ సమావేశానికి వెళ్ళి మా సంస్థలో డబ్బు ఉన్న వాళ్ళు చదువుకోవాలి, డబ్బున్న వాళ్ళకే మా దగ్గర సీట్లు ఉంటాయి, ఆంధ్ర యూనివర్సిటీలు అయితే పేదవాడు చదువుకుంటారు తప్ప మా దగ్గర అయితే ధనవంతులు ఉండాలి అని మీరే చెప్పారు కదా. నువ్వు ధనవంతుడు కదా, ధనవంతులు కదా, ప్రభుత్వం దగ్గర కొనండి, డబ్బు ఇచ్చుకొని చేయండి. ఏంటి దోపిడీ? ఈ దోపిడీని భారతీయ జనతా పార్టీ, ఈ దోపిడీని కూటమిలో సభ్యులు కూడా జనసేన పార్టీ, మీ తాలూకా పార్టీ దీన్ని సమర్థిస్తుందా? చెప్పవలసిన బాధ్యత మీకు ఉంది, చెప్పాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం మేమందరం కలిసి. ఇవాళ దీని మీదే రాబోయే రాబోయే కాలంలో భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని మీకు మనం చేస్తున్నాను. మా ఉద్యమ తాలూకా కార్యాచరణని ఈ దీని మీద ఆధారపడి దీన్ని దీన్ని అనుగుణంగానే ముందుకెళ్తామని మనం చేస్తున్నాం. ఎన్నెన్నో మాటలు చెప్తారు. రోజు ఉదయం లేస్తూ పేపర్ తిప్పితే, ఉదయం లేచి టీవీ తిప్పితే, ఓ ఎక్కడ కూడా కనివిని మాటల్ని, వేదాల్ని, దెయ్యాలు వేదాలు వల్లిస్తుంటూ వల్లిస్తుంటారు. ఇందాక అమలు చెప్పినట్టు, ఇందాక కన్నబాబు చెప్పినట్టు ప్రవచనాలు, ఆ ప్రవచనాలకి జరుగుతున్న పరిణామాలకి చూస్తే ఎక్కడ కూడా పొంతం లేదు, ఎక్కడ కనిపించట్లేదు. ఏంటి దోపిడీ? ఇదేనా రాష్ట్రం? అందుకనే రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలు వచ్చి మీకు వచ్చి అధికారం ఇచ్చారు. అందుకనే ఇవి ఈ విశాఖపట్నంలో వచ్చి పార్లమెంట్ స్థానాన్ని వచ్చి తెలుగుదేశం పార్టీ కట్టబెట్టారు. ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాల్ని ఈ ఎమ్మెల్యేలని అందుకని ఎన్నుకున్నారు. ఈ దోపిడీ చేయడానికే మీకు గ్రీన్ గ్రీన్ చిట్ ఇచ్చిందా విశాఖపట్నం ప్రజలు? పాపానికి వచ్చి మీకు ఓటేసినందుకు, మీ మాయ మాటలు చెప్పి విన్నందుకు ఇదా దోపిడీ, ఇదే మోసం, ఇది న్యాయమేనా? అది ఈ విషయాన్నే మీ ద్వారా మరి రాష్ట్ర ప్రజానికాన్ని, విశాఖ ప్రజల్ని ఇవాళ డిమాండ్ చేస్తూ అడుగుతున్నాం, తెలుసుకోమని అడుగుతున్నాం. ఈ పెద్దల తాలూకా తాలూకా కార్యాచరణ ఏ విధంగా ఉందో చూడమని అడుగుతున్నాం. వీరి దోపిడీ ఏ విధంగా ఉందో ఆలోచన చేయమని అడుగుతున్నాం ఇవాళ. అందుకే ఇవాళ ఈ సమావేశం ఈ సమావేశం తర్వాత ఏదైతే మాతో కలిసి వ్యక్తులు వ్యక్తులు వచ్చిన వ్యక్తులంటే మేధావులు కానీ, లేదు ఈ కార్పొరేషన్ ఉన్న కార్పొరేటర్లో మా ఇప్పుడు మాతో మా కాకుండా ఇంకే కార్పొరేషన్ కార్పొ వచ్చిన కార్పొరేటర్లు కూడా అందరితో సంప్రదిస్తాం. ఇరు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీలతో సంప్రదిస్తాం, ప్రజా సంఘాలతో సంప్రదిస్తాం, పెద్దలతో సంప్రదిస్తాం. ఎవరు మాతో కలిసి వస్తే అందరితో కలిసి ఈ ఉద్యమాన్ని చేస్తాం. ఇవాళ ఇది చాలా అన్యాయం. ఇది విశాఖపట్నంలో ఇవాళ ఈ దోపిడీ ఎప్పుడు కనీ వినగా ఎప్పుడు వినలే. ఏదో చేస్తే ఎవడో ఓ ఐదు కోట్లు, రూపాయి కోటో, అరకోటో, యాభై లక్షలు, ఎవడో ఒక ఐదు గజాలు, పది గజాలు, లేకపోతే ఒక ఎకరమా అర ఎకరమా అని కానీ ఎంత దోపిడీ అండి ఇదా ఇదా అండి. కాబట్టి మీ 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 తాలూకా మీ మాధ్యమాలు కూడా మీ తాలూకా మీ తాలూకా కోఆపరేషన్ కూడా కావాలి. పక్కన పెట్టండి. మీకేమైనా సరే రాజకీయ పక్షాలతో మీకు ఏదైనా సానుభూతి ఉంటే సానుకూలత ఉంటే దయచేసి సానుకూలత పక్కన పెట్టండి. ప్రజల గురించి, ప్ర మన ప్రభుత్వం గురించి, వ్యవస్థ గురించి ఆలోచన చేయమని మీ మీ తాలూకా మీ టీవీలు కూడా కోరుతున్నాను, మీ పత్రికలు కూడా కోరుతున్నాను, మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి ఇలాంటి వాటిని సమర్థిస్తే రాష్ట్రంలో చాలా ప్రమాదకర పరిస్థితులు రాబోయే కాలంలో వస్తాయి. ఇది మంచి సాంప్రదాయం కాదు. దయచేసి ఆలోచన కోరుతున్నాను. ఈ విషయం తెలుసుకుని రేపు వాళ్ళు వెనక్కి వస్తే చాలా సంతోషం, లేనప్పుడు మాత్రం దయచేసి ఏ ఒక్కరు దీన్ని సమర్థించినా ఈ దేశం తాలూకా, ఈ రాష్ట్రం తాలూకా అభివృద్ధికి ఆటంకులు అవుతారు మీరు. ఈ విశాఖపట్నం కబ్జా చేస్తున్న భూ కబ్జాలను, అవినీతిలోనూ మీరు అందరూ ఎవరైతే ఇందులో ఉంటారో వాళ్ళు భాగస్వాములు అవుతారు. దయచేసి ఆ మచ్చని తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదో మా నోటితో చెప్తున్నాను కాదు, మీరే వాస్తవాలు తెలుసుకోండి. పదండి వెళ్దాం, కావాల్సి అందరూ కలిపి నిర్ధారణ కమిటీ కింద వెళ్ళి అడుగుదాం. ఇందాక చెప్పారు పెద్దలు, ఏదైతే యాభై నాలుగు ఎకరాలు ఎప్పుడో మా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఎప్పుడో కేటాయించింది, కొన్ని సంవత్సరాలు అధిక సంస్థలు కేటాయించింది. దాంతో మరి అటువంటి కేటాయించిన సంస్థలు ఏ రకంగా ఇస్తారు? మరి చట్టాలు చెప్తున్నాయి. చట్టం ఒకసారి వచ్చిన చట్టాన్ని ఒకరు క్యాల్కులేట్ చేసిన దాన్ని ఆ డిఫామ్ పట్టాన్ని క్యాన్సిల్ చేయాలంటే ప్రభుత్వానికి మళ్ళీ అది రావాలి. దాంతోపాటు ప్రభుత్వం దాన్ని పరిశీలించాలి. ఆ ఆ సంస్థకు కానీ ఇంతకుముందు భూములు ఇవ్వకపోతే అప్పుడు అవసరం అనుకుంటే ఆ సంస్థలుగా పూర్వపరాలు పరిశీలించాలి. అప్పుడు దాని మీద వచ్చి ఆలోచన చేయాలి. అంతేగాని ఏంటి దోపిడీ? ఇంతకుముందు ఆల్రెడీ ప్రభుత్వం మీకు ఇచ్చింది కదా భూమి, మీకు మీ సంస్థ సరిపోయిన భూమి ఉంది కదా, మళ్ళీ దేనికోసం ఆలోచన చేయమని కోరుతున్నాను. దయచేసి అందుకే ఈ పత్రికా సమావేశం నిష్పక్షపాతంగా ఈ ప్రాంతం మీద, ఈ రాష్ట్రం మీద మీకున్న మా ఆవాసంతో మీకున్న అభిప్రాయాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కానీ ఈ దోపిడీలో ఈ పత్రికల తాలూకా మీ ఎవరు సోదరులు ఎవరు కూడా ఇందులో దోపిడీకి మీ పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ దోపిడీలో భాగస్వాములు అవ్వద్దని కోరుతున్నాను దయచేసి. అలాగే మేము మా తాలూకా పార్టీ పరంగా కూడా మేము తీసుకున్న నిర్ణయం ఇవాళ చెప్పాను కార్యాచరణ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రేపు పదకొండు గంటలకి మున్సిపల్ కమిషన్ని కలిసి ఏదైతే తీర్మానం ఇరవై ముప్పై తారీఖున ఉన్న తీర్మానాన్ని ఏదే ఈ కౌన్సిల్ తీర్మానాన్ని అందులో నుంచి తొలగించమని, అలాగే ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు నాడు గీతం యూనివర్సిటీ ఏదైతే యాభై నాలుగు ఎకరాలు మా స్వాధీనంలో ఉందని చెప్పని సాక్షాత్తు పార్లమెంట్ సభ్యులే ఆ కమిటీ చైర్మనే, ఆ సంస్థ చైర్మనే వెల్లడించాడో, మా భూమి కబ్జా మేము చేశాము మా దగ్గర ఉందని చెప్పాడో దాన్ని పరిశీలించడానికి ఆ తదుపరి ముప్పై తారీఖు నాడు సమావేశంలో వెళ్ళి దీన్ని సమావేశంలో దీన్ని వ్యతిరేకిస్తూ మనం తీసుకున్న నిర్ణయం ఈ ఈ ప్రక్రియని గాంధీ నిరసన దీక్షని మరి గాంధీ గాంధీ విగ్రహం ద్వారా విశాఖపట్నంలో ఉన్న ఏడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మేధావులు మేధావుల సంఘాలు అందరూ దీన్ని సమర్థిస్తున్న వారు, రాజకీయ పక్షాలు, వ్యక్తులు అందరూ కూడా వచ్చి అక్కడ నిరసన దీక్ష చేయాలని చేయాలని మరి ఈ నిర్ణయించామనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
నిరసన గాంధీ
దీని తర్వాత ముప్పై తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి మళ్ళీ మా తా తాలూకు కార్యాచరణ ఉంటుంది. ఆ కార్యాచరణ మళ్ళీ మీ ద్వారా తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
కౌన్సిల్ మెంబర్షిప్ మీది మీది
అదే అడుగుతున్నాం, విద్యా సంస్థలు కేటాయించిన దానికి ఒక పరిమితి ఒక పరిమితి ఒక పరిమితి ఉంటుంది.
కేటాయించడం వేరు, కొట్టేయడం వేరు.
ఒకటి కేటాయించడం వేరు, ఇది కబ్జా,
కొట్టేయడం వేరు కదా.
ఇది కబ్జా. సాక్షాత్తు యాభై ముప్పై మా మా అధీనంలో ఉందని చెప్తున్నాడు. అసలు ఇలాంటి కబ్జాదారులు వచ్చి రాజ్యాంగ హక్కుల్లో చెప్పుకోవడానికి సిగ్గు. మేము ముప్పై సంవత్సరాల పాటు రాజకీయ రాజకీయాలు ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి. ఈ రకమైన దోపిడీ, ఈ రకమైన కబ్జాలు, ఈ రకమైన ఆలోచన మా ఎవరికి లేవే లేవే ఈ రకమైనవి. ఇంకో విషయం మీకు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నేను ఈ కౌన్సిల్లో ఎమ్మెల్సీ అయిన తర్వాత నేను కౌన్సిల్కి వచ్చాను లేదా, ఇలా లేదా చెప్పండి. మీరు సోదరులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇలా చెప్పండి దయచేసి. ఇల్లేనా అనండి, వచ్చాను ఇల్లేనా ఇల్లేనా ఏది
వచ్చారా చెప్పను. ఆ కౌన్సిల్ ఈ కౌన్సిల్ గురించి చెప్పు.
సరే, దానికి ఎలాగ జీవీఎంసీది.
ఈ ఈ జీవీఎంసీకి జీవీఎంసీకి వెళ్ళానా వెళ్ళానా వెళితే ఇవాళ ఇవాళ రేపు కౌన్సిల్కి వచ్చి నాకు నోటీస్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మీరు మెంబర్ కాదంటారు.
అంటే ఏ రకంగా ప్రభుత్వం తాలూకా దౌర్జన్యం, ఏ రకంగా ప్రభుత్వం వచ్చి చట్టాన్ని చేతిలో తీసుకుంటుంది, ఏ రక ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని ఈ అప అపహాస్యం అపహాస్యం చేస్తుంది. సాక్షాత్తు ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్కే, ఒక స్థానిక సంస్థ నుంచి ఎన్నికైన వాళ్ళకే వీళ్ళందరూ నాకు ఓటేస్తే నేను గెలిచాను.
స్థానిక సంస్థల నుంచి ఎన్నికయ్యారు. ఈ కార్పొరేటర్ వాళ్ళు
వీళ్ళందరూ నేను నాలుగు కౌన్సిల్ ఐదు కౌన్సిల్కి వచ్చి అటెండ్ అయినా నా నాకు వచ్చిన వాళ్ళకే రేపు వచ్చి లేదని చెప్తే ఇందాక కలెక్టర్ కమిషన్ అంటే సార్ పరిశీలిస్తా, పరిశీలించడం what non sense, పరిశీలించడం ఏంటి ఏమనుకుంటాను అంటే చట్టాన్ని ఏ రకంగా చేతిలో తీసుకుని, ఏ రకంగా దౌర్జన్యం చేసి, ఏ రకంగా అవినీతి చేసి, ఏ రకంగా దోపిడీ చేద్దాం ఈ రాష్ట్రాన్ని అనుకుని చూస్తున్నారో అర్థమవుతుంది ఈ కూటమి ప్రభుత్వం. మరి ఉన్నాయి ఉన్నాయి కదా, ఒప్పుకున్నా మీరే చెప్తారు కదా. మరి ఉన్నప్పుడు ఏ రకంగా నేను మరి మరి వెళ్ళడానికి వీల్లేదు చెప్పండి, నాకు అర్థం అవట్లే.
నా జీతం
ఇదిగో రేపు అయిన తర్వాత రేపు అందరితో ఫోన్లో మాట్లాడతాం, రేపు అందరితో ఫోన్లో మాట్లాడతాం, అందరితో మాట్లాడి ఎవరు వస్తే వాళ్ళందరినీ కూడా ముప్పై తారీఖు నిరసన దగ్గర అందరినీ కూడా పిలుస్తాం. తర్వాత వాళ్ళతో మా ఎలాబరేట్ డిస్కషన్ని కార్యాచరణ రూపొందిస్తాం.
సార్, ఈ భూ బదలాయింపుకి కౌన్సిల్ తీర్మానమే కీలకం. మేయర్ పదవినే అసలు ఆ బలం లేకపోయినా చిటికెన మార్చేశారు. తీర్మానం చేయడం పెద్ద కష్టమేం కాదు కదా, దాన్ని ఎలా అడ్డుకుంటారు అసలు?
ఇదిగో టెక్నికల్గా కష్టాలు నష్టాలు అనేక ప్రజలు, రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఐదు కోట్ల మంది ఆప్తాలు ఏదో ప స్వలాభంతోనో ఏదో లబ్ధితోనో ఏదో పరకో పై పైసా పరకో ఇచ్చి ఐదుగురు కార్పొరేటర్లు వచ్చి లోపరుచుకొని మీ మేయర్ పెట్టాలని మార్చేంతట్లో వచ్చి ఐదు కోట్ల మంది ప్రజలు ఉండరు.
చేస్తే తర్వాత ఏం చేయాలో చూస్తాం మేము. ప్రెస్ మీట్
ఈ ప్రజా ఉద్యమం తీసుకొస్తాం, రాష్ట్రాన్ని ఉన్న ఈ కూటమి ప్రభుత్వాన్ని కదిలిస్తాం, ఈ అవినీతిని అడిగా అడిగా అరికడతాం, వాళ్ళు చేస్తున్న అవినీతి బాగోతాన్ని వీధిలో పెడతాం, బట్టలు ఇప్పి రోడ్డు మీద నిలబెడతాం ఈ చేస్తున్న కార్యక్రమాన్ని.
పేద పేద
దానికోసం వాళ్ళు చేస్తున్నాం. ఏ విషయాన్ని మీరు ఒక విషయానికి ఒక దీనికి దానికి దీనికి ముడిపెట్టకండి.
బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు.
బాధ్యత మీకు ఇంతసేపు చెప్పింది అది. మీరు అసెంబ్లీకి వెళ్ళడం, నేను వెళ్తాను రేపు కౌన్సిల్ అడుగుతాను
ముప్పై రెండు లక్షలు ముప్పై
కాదా? కౌన్సిల్కి ఏం కాదా? అది శానిటీ లేదా? కాదు. అసెంబ్లీ లేకపోవడం వెళ్ళడము వేరు, సమస్య వేరు.
అతను
అసెంబ్లీకి వెళ్ళడం వేరు, సమస్య వేరు. దానికి దీనికి దయచేసి ముడిపెట్టకండి.
సార్
మీరు ఎంత సీరియస్ ఇష్యూని తీసుకొచ్చి ఏంటి ఎవరో తెలియలేని అవివేకంగా ఉంటున్న మాటలు మాట్లాడి దాంట్లో మీరు భాగస్వాములు అవ్వద్దు. దయచేసి
ఏబిఎన్ కూడా ల్యాండ్ ఇచ్చారు ఇక్కడ.
సార్
దయచేసి మీరు మాటలు భాగస్వాములు అవ్వద్దు.
సార్ మీ ప్రభుత్వ హయాంలోనే భూమిని స్వాధీనం చేసుకున్నారు.
అక్కడ వరకు బౌండరీస్ గీశారు కానీ దాన్ని ఎందుకు సపరేట్ చేయలేకపోయారు అసలు?
గీసే గీసామంటే అర్థం ఏంటి?
పూర్తిగా ఆ చేయకపోవడం వల్లే కదా ఇవాళ ఆధీనంలో ఉందని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
అలా కాదు, అది గీసామంటే అర్థం ఏంటి? గీసాము, తర్వాత వాళ్ళు న్యాయస్థానానికి వెళ్ళి కోర్టు నుంచి వచ్చి వాళ్ళకున్న డబ్బు బలంతో అధికార బలంతో కోర్టు నుంచి వచ్చి తెచ్చుకున్నారు. అది ఉంది, ఆగింది, అది ఆగింది.
ఆ కోర్టులో ఉన్నదాన్ని ఇలా చేయొచ్చా సార్?
బోర్డులు పెట్టాం కదా, చేయకూడదు.
కోర్టులో
అదే కదా మేము అడుగుతుంది, అదే కదా మేము అడుగుతుంది.
అదే కదా చెప్పేది, చెప్పేదంతా అదే కదా.
అది న్యాయం కాదు కదా.
కాదు కాదు, ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు జగన్ గారు వెళ్తారా అని. మీకు అసలు బాధ్యత ఉందా? ఒక ఛానల్గా, ఒక మీడియాగా ఈ ఇది కరెక్ట్ అని మీరు సమర్థిస్తున్నారా? ముప్పై రెండు లక్షల మంది పేదలకి ఇళ్ల స్థలాలు జగన్ గారు ఇస్తే ఈయన ఎవరికి ఇస్తున్నాడు భూములు? కొడుకు తోడల్లుడికి, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి దారదత్తం చేస్తున్నాడు. ఏది కరెక్ట్ అని చెప్తారు మీరు చెప్పండి. మీరు ఒక జర్నలిస్ట్గా, ఒక మీడియా సంస్థగా పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన జగన్ గొప్ప, సొంత కుటుంబ సభ్యుడికి వేల కోట్ల రూపాయల ఆస్తి కట్టబెడుతున్న chandrababu naidu గొప్ప చెప్పండి. అసెంబ్లీకి వెళ్ళి సంగతి తర్వాత చూద్దాం.
చేస్తారు సార్, హైకోర్టులో కేసు వేసి న్యాయ పోరాటం
చెప్పండి.
అది
చేస్తారా?
చేస్తాం.
తర్వాత, అది ముప్పై ముప్పయో తారీఖు తర్వాత, ముప్పై తర్వాత ముప్పైలో కౌన్సిల్లో జరుగుతున్న ఈ తీర్మానం తర్వాత అప్పుడు ఏ తరం ఏ ఏ కార్యాచరణ చేద్దామనేది మా పార్టీలో మా నాయకులు మీ అందరం కూర్చొని అప్పుడు డిసైడ్ చేసి మాతో కలిసి వచ్చిన మాతో కలిసి వచ్చిన అన్ని పార్టీలు కానీ, ప్రజాపక్షాలు కానీ, వ్యక్తులు కానీ, పోరాట యోధులు కానీ అందరితో కలిసి మరి కార్యాచరణ రూపం అప్పుడు చెప్తాం.
ఆ తర్వాత ప్రజా పోరాటం, న్యాయ పోరాటం అన్నీ చేస్తాం. జగన్ గారి దగ్గర కూర్చో. ఇది స్థానిక సమస్య కాదు కదా సార్.
పాలక వర్గం వాళ్ళ మతంలో తీరిపోతుంది. ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ చేసిన వైసీపీ పాలక టీడీపీలోకి వెళ్ళారు కదా, వాళ్ళు చంపేస్తాం రద్దు చేయాలని సైలెన్స్ ఇంతవరకు చేశారు. ఆ కేసు ఏమైంది?
నాకు ఇవన్నీ మీరు చిన్న చిన్న విషయాల్ని పెద్ద విషయంతో మా ఇగో ఈ ప్రభుత్వానికి ఇప్పుడు ఇప్పుడు చెప్పేది ఏంటారా మీరు,
అడ్డుకోవడానికి మీకు మెజారిటీ వచ్చేది కదా.
ఒళ్ళు కరత
నా తాలూకా సభ్యత్వానికే లోనికి వచ్చి రాకుండా ఆపిస్తే ఈ ఇంక ఇంకా ఇంక ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? దయచేసి మీ ద్వారా చూస్తున్న రాష్ట్ర ప్రధానికి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి.
అరాచకంగా
ఇక ఎంత ఎంత అన్యాయంగా ఎంత ఎంత ఏ రకంగా ఉందో ఈ ప్రభుత్వం తాలూకు పనితీరు.
మిమ్మల్ని రానివ్వకపోయినా ఆయన అసెంబ్లీకి వచ్చి అడగాలంట.
ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ఒక కౌన్సిల్లో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇక్కడి నుంచి ఎన్నికైన ఒక మెంబర్ని, ఓ నాలుగు సమావేశాలు ఐదు సమావేశాలకు వెళ్ళిన ఒక మెంబర్ని ఇవాళ వచ్చి ఇది ఉందని నన్ను వచ్చి మీరు రావడానికి వచ్చి లేదు అని అంటే
శిలాఫలకాల్లో పేరుంది.
ఇంకేమంటాం? కాబట్టి దయచేసి దీని సీరియస్నెస్ని ఇంకా మిగతా పక్కదారు పెట్టించి ఇంకా మిగతా ప్రశ్నల కంటే ఇది సీరియస్నెస్, ఈ తాలూకు దోపిడీని, ఈ అరాచకాన్ని, ఈ chandrababu naidu chandrababu naidu కుటుంబ సభ్యులు చేస్తున్న ఈ భూదో భూదోపిడీని, ఈ అవినీతిని, ఈ కార్యక్రమాన్ని దయచేసి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం మాకు అందరి మన మన బాధ్యత గల విజ్ఞత విజ్ఞత గల ప్రతి పౌరుడికి, ప్రతి ఛానల్కి, ప్రతి ఛానల్ అధినేతకి ఉన్నదనేది మనం.
పక్కదారి మీ దగ్గర.